Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. పంచాయతీ ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఇప్పుడు సంచలనమైనటువంటి తీర్పుని ఇచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే ఈ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి, ఈ నిర్వహణకు సంబంధించి తెలంగాణ హైకోర్టు కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేసింది. ఆ వ్యాఖ్యలు ఏంటో తెలుసుకునే ముందు మన Telugu Focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని రాజకీయ విషయాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది. ఈ దశలో అంటే ఈ ఎన్నికల దశలో కూడా స్టే విధించలేమనేసి కూడా స్పష్టం చేసేసింది న్యాయస్థానం. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక కోర్టు జోక్యం చేసుకోకూడదనేసి కూడా ఈసీ అడ్వకేట్కు తేల్చి చెప్పారు. సబ్ కేటగిరీ అలాగే రిజర్వేషన్ లేనందున మీరు ఎన్నికలు రద్దు చేయాలని కోరుకుంటున్నారు అని కూడా పిటిషనర్ ప్రశ్నించింది హైకోర్టు. అంటే 42% రిజర్వేషన్లో జీవో విచారణ సమయంలో కూడా పాత పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని కూడా తామే చెప్పాం కదా అని కూడా హైకోర్టు అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేసింది. అయితే పంచాయతీ ఎన్నికల రిజర్వేషన్ జీవో 46 పైన హైకోర్టులో ఇవాళ అంటే శుక్రవారం రోజు ఈరోజు విచారణ కూడా జరిగింది. గతంలో 2009లో కూడా ఇదే తరహా పరిస్థితుల్లో వచ్చినప్పుడు కూడా జీహెచ్ఎంసీ ఎన్నికలను కూడా రద్దు చేశారని కూడా పిటిషనర్ తరపు న్యాయవాది కోర్టుకైతే గుర్తు చేశారు. అయితే తాము ఈ దశలో ఎలాంటి జోక్యం చేసుకోలేమని కూడా స్పష్టం చేసింది న్యాయస్థానం. తాము ఎన్నికలు నిర్వహించాలని కూడా ఆదేశించి తామే స్టే ఎలా ఇస్తాం అని కూడా హైకోర్టు అయితే ప్రశ్నించడం జరిగింది. ఇటువంటి క్రమంలోనే 100% అంటే డెడికేటెడ్గా ఒక కమిషన్ రిపోర్ట్ను కూడా బహిర్గతం చేసి కాపీ ఇవ్వాలని కూడా కోరారని పిటిషనర్ న్యాయవాది ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేమనేసి కూడా హైకోర్టు అయితే తేల్చి చెప్పింది. అయితే సబ్ కేటగిరీ రిజర్వేషన్ పైన కూడా కౌంటర్ దాఖలు చేశామని కూడా ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. 6 వారాల్లోపు కౌంటర్ దాఖలు చేయాలని కూడా న్యాయస్థానం హుకుం జారీ చేసింది. కాబట్టి తదుపరి విచారణ 8 వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. మరి అప్పటికే ఏం జరుగుతుంది ఏమనేది కూడా మనందరికీ తెలిసిందే. మరి ఈ ఎన్నికల్లో ఈ రిజర్వేషన్కి సంబంధించి ఇక్కడ వారు వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా అంటే ఈ 42% బీసీ రిజర్వేషన్కి సంబంధించి ఇక్కడ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు పైన మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.